సాధారణంగా సినీ రంగంలో ఉన్న చాలా మంది సెలబ్రిటీల పిల్లలు మామూలుగానే పాపులర్ అవుతుంటారు. కానీ కొందరు మాత్రం సెన్సేషన్గా మారుతుంటారు. అలాంటి వారిలో సీనియర్ నటి సురేఖ వాణి కుమార్తె supritha ఒకరు. టీనేజ్లోనే సోషల్ మీడియాలో ఫుల్ ఫేమస్ అయిన ఈ చిన్నది ఇప్పుడు సినిమా అవకాశాలను సైతం సొంతం చేసుకుంటూ ముందుకు సాగుతోంది. ఈ నేపథ్యంలో తాజాగా supritha టాలీవుడ్కు చెందిన స్టార్ హీరోను హీరోను వివాహం చేసుకోవాలని అనుకుంటున్నట్లు తెలిపింది. అసలేం జరిగింది? దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకోసమే. సినీ జంట సురేష్ తేజ, సురేఖ వాణి కూతురిగా supritha చిన్న వయసులోనే ప్రపంచానికి తెలిసింది. అలా టీనేజ్లో ఉన్నప్పుడే ఈ అమ్మడు తనదైన రీతిలో అలరించింది. ముఖ్యంగా యూట్యూబర్గా supritha ఎనలేని క్రేజ్ను దక్కించుకుంది. అలాగే అందంతోనూ మెప్పిస్తూ ఓ రేంజ్లో హాట్ టాపిక్ అయింది. ఫలితంగా ఈ చిన్నదాని పేరు రీ సౌండ్ వచ్చింది. రెండు వేల పంతొమ్మిదిలోనే supritha money minded girl friend అనే షార్ట్ ఫిల్మ్తో నటనా ప్రయాణాన్ని మొదలుపెట్టింది. ఇందులో తనదైన అందం, అభినయంతో అలరించింది. ఆ తర్వాత అవర్స్ వర్సెస్ అదర్స్, వెళ్ళిపో, గాయత్రి పోతే పోవే అనే కవర్ సాంగ్లలో మెరిసింది. ఇవన్నీ సూపర్ హిట్ అవ్వడంతో ఇలాగే కంటిన్యూ చేస్తూ యూట్యూబర్గా సెన్సేషన్ అయింది. హీరోయిన్లకు ఏమాత్రం తీసిపోని విధంగా ఉండే సుప్రీతను సినీ రంగానికి పరిచయం చేయాలని సురేఖ వాణి ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. అంతేకాదు ఆమె ఓ స్టార్ కిడ్ చేస్తున్న చిత్రంలో హీరోయిన్గా పరిచయం అవబోతోందని వార్తలు వచ్చాయి. ఈ క్రమంలోనే ఇప్పుడు supritha అమర్దీప్ చౌదరి హీరోగా నటిస్తున్న చిత్రం ద్వారా హీరోయిన్గా పరిచయం కాబోతోంది. చిన్న వయసులోనే సుప్రీతకు క్రేజ్ రావడానికి సోషల్ మీడియాలో ప్రధాన కారణం అని తెలిసిందే. అందుకే ఈ అమ్మడు ఇందులో ఎప్పుడూ యాక్టివ్గా ఉంటుంది. ఇందులో భాగంగానే తరచూ తన పర్సనల్, ప్రొఫెషనల్ లైఫ్కు సంబంధించిన ఎన్నో విషయాలను షేర్ చేసుకుంటోంది. అలాగే ఫోటోలను, వీడియోలను కూడా వదులుతూ తన ఫాలోయింగ్ను పెంచుకుంటోంది. సోషల్ మీడియాలో ఎప్పుడూ యాక్టివ్గా ఉండే supritha తాజాగా తన ఇన్స్టాగ్రామ్ ఖాతాలో లైవ్ చాట్ సెషన్ నిర్వహించింది. ఇందులో ఎంతో మంది నెటిజన్లు తమదైన రీతిలో ప్రశ్నలు అడిగారు. వీటికి supritha ఏమాత్రం సహనం కోల్పోకుండా సమాధానాలు చెప్పింది. ఈ క్రమంలోనే ఓ నెటిజన్ నువ్వు టాలీవుడ్లో ఏ పెళ్లి కాని హీరోను వివాహం చేసుకుంటావు అని అడిగాడు. టాలీవుడ్లో ఏ హీరోపై క్రష్ ఉందని నెటిజన్ అడిగిన ప్రశ్నకు supritha ఏమాత్రం తనబ తడబడకుండా విజయ్ దేవరకొండను పేరు చెప్పింది. ఇందుకోసం అతడి ఫోటోను కూడా షేర్ చేసింది. ఇప్పుడు దీనికి సంబంధించిన స్క్రీన్ షాట్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అదే సమయంలో supritha చెప్పిన ఈ సమాధానం ఇప్పుడు టాలీవుడ్ సర్కిల్లో హాట్ టాపిక్ అవుతోంది.